విద్యా, వైద్య, ఆరోగ్య, వ్యవసాయతర ప్రాముఖ్యత కలిగిన ప్రభుత్వ రంగ సేవల్ని మీ ఊరు దాటకుండానే గడప వద్దకే అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు.
పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండల పరిధిలోని నార్నెపాడు గ్రామంలో జరిగిన 81.88 లక్షలతో నిర్మించిన శాశ్వత భవనాల ప్రారంభోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మంత్రి అంబటి మాట్లాడుతూ గ్రామంలో 40 లక్షల ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మించిన సచివాలయ భవనం, 21.80 లక్షలతో ఆర్బీకే భవనం, 20.08 లక్షలతో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ భవనాలు ఈ గ్రామానికి శాశ్వత వనరులన్నారు. శాశ్వత భవనాల శిలాఫలకాలను ఆవిష్కరించారు. భవనాలను ప్రారంభించి గ్రామస్తులకు అంకితం చేశారు. స్థలదాతలను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ, మండల ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ysrcp అనుబంధ సంఘాల బాధ్యులు తదితరులు ఉన్నారు.
మూడు భవనాలను ప్రారంభించి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మీ అందరితో నాలుగు మాటలు మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశామని మనవి చేస్తున్నాను. ఈరోజు ఆర్బీకే, సెక్రటేరియట్, వెల్నెస్ సెంటర్ అనే ఈ మూడు భవనాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మూడిటిని శంకుస్థాపన చేసి పూర్తి చేసి ఇవాళ మేము ప్రారంభించాం. దీనికి స్థలాన్ని కొద్దిగా ఊరుకు బయటగా స్థలాన్ని మన నర్సిరెడ్డి గారు ఆయన దానం చేశారు. ఆ స్థలంలో ఈ మూడు నిర్మాణాలు మన ఉన్న నాయకులే కాంట్రాక్టర్గా ఉండి పూర్తి చేశారు. ఈ మూడు ఏమిటి? ఇంతకు ముందు లేని వాటిని ఇక్కడ ఎందుకు పెట్టడం జరిగింది? ఈ మార్పు దేనికి వచ్చిందో మీ అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అదేమిటంటే ఆర్బీకే అంటే రైతు భరోసా సెంటర్. రైతులకు ఎక్కడికో వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. ఇక రాబోయే కాలంలో విత్తనాలు కొనుక్కోవాలన్నా ఇక్కడే కొనుక్కోవాలా, ఎరువులు కొనుక్కోవాలన్నా ఇక్కడే కొనుక్కోవాలా. మీరు బాబు అక్కడ ఆప, ఎవరు మాట్లాడుతున్నారు ఆపమనమ్మా. అయినా మనం పండిన పంటని అమ్మాలి అన్నా అక్కడే అమ్మాలి. మంచి నాణ్యమైనటువంటి విత్తనాలు ప్రభుత్వం ద్వారా వస్తాయి. ప్రైవేట్ షాపులకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఎరువులు అంతే. అది రైతు భరోసా కేంద్రం. దానితో పాటు ఏ పంట ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి చెప్పేందుకు కూడా అక్కడ వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఉంటారు. వారు రైతులకు సలహా ఇస్తారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే